హలో అందరికీ, welcome to my channel. నేను మీ పూజిత. వీడియోలోకి వెళ్దాము. వాళ్ళ రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ ఎగ్ దమ్ బిర్యానీ అని. అంటే ఎగ్ దమ్ బిర్యానీ ప్లెయిన్గా ఉండొద్దని అలా నేను వెజిటేబుల్స్ అనేది వేసిన. ఇలా మనకి కావాల్సిన ఎగ్స్ అనేది ఇలా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఆలు, టమాటో, బీట్రూట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇవి కొద్దిగా జీలకర్ర ఇవన్నీ పోపుకి వేసుకోవాలి. పక్కన ఇలా ఎగ్స్ అనేది బాయిల్ అవుతుంది. తర్వాత మనం మిక్సీ జార్లో ఒక టమాటో, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కొద్దిగా పుదీనా తీసుకోవాలి. అది పేస్ట్ చేసి అందులోకి వేసుకోవాలి. అలాగే మనకి రసం వెళ్తే మాత్రం ఒక్క నిమ్మకాయ, రసం వెళ్ళకుండా 2 నిమ్మకాయలు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇలా ఈ మిక్సీ పట్టుకొని ఆ మిశ్రమాన్ని మనం ఇలా పోపుకేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, దాంట్లోకి వేసుకోవాలి. పచ్చి వాసన పోయే అంతసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అంతేకాదండి, ఇది మన సడన్గా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చిర్రనుకో, చికెన్ తెచ్చే టైం లేకుంటే ఎగ్స్ ఉంటే చాలండి, ఇలా చేసి పెట్టవచ్చు. అప్పటిదప్పుడు తొందరగా కూడా అయిపోతుంది. పెద్ద టెన్షన్ కూడా ఉండదు కదండి, నాన్ వెజ్ అట్లా లేదన్నట్టుగా ఇలా ఎగ్ దమ్ బిర్యానీ బిర్యానీ టైప్లో బాగుంటుంది. ఇలా గ్రేవీని మంచిగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంతసేపు. అంతే, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం, ఉప్పు అనే సరిపడా మనకు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇలా నిన్నైతే 2 స్పూన్స్ వేసుకున్నాను, ఎందుకంటే కారం వేస్తాం కదా, మళ్ళీ గరం మసాలా ఇవన్నీ వేసుకుంటాం కదా, పెరుగు, నిమ్మకాయ ఇవి కూడా వేసుకుంటాం కాబట్టి అంతా ఈక్వల్గా అయిపోతుంది. నేను కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నా కాబట్టి కారం కొద్దిగా వేసుకున్నా, ఎందుకంటే మరీ మళ్ళీ మసాలా ఇవి వేస్తాం కదండి, స్పైసీ అయిపోతుంది, అందుకని కొద్దిగా వేసుకున్నా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు పెరుగు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా సేమ్ మన చికెన్ బిర్యానీ లాగానే ఉంటుందండి ప్రాసెస్ అంతా. చాలా ఈజీ మెథడ్, సింపుల్గా అప్పటిదప్పుడు మనం చేసి పెట్టవచ్చండి ఇది. ఇలా అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం కూడా పిండుకోవాలి.
ఇలా సింపుల్ రెసిపీ అండి చాలా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోస్ చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి నన్ను ఇంతే. మీరు లైక్ చేయడం ద్వారా నా వీడియోస్ అనేది ముందుకెళ్తుంది. ఇప్పుడు మనం బాయిల్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటికి పొట్టు తీసుకొని ఇలా కొద్దిగా ఆయిల్ తీసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం ఇవి వేసుకొని ఆ ఎగ్స్ అనేది ఇలా ఫ్రై చేసుకోవాలండి మంచిగా అన్నీ. ఇలా అన్ని ఎగ్స్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఇది ప్రాసెస్ అయ్యే ముందు రైస్ ఎంత రైస్ అనుకుంటున్నామో అది కడిగి పెట్టుకోవాలండి. నానుతుంది. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బియ్యం అనేది నానాలండి. నానితే మంచిగా వస్తుంది. నేను నార్మల్ రైసే తీసుకున్నా, బాస్మతి రైస్ అనేది తీసుకోలేదు. ఎందుకంటే ఇది అప్పటికప్పుడు చేసిన కాబట్టి బాస్మతి రైస్ అనేది అవైలబుల్గా లేదు ఇంట్లో. అందుకోసమని నార్మల్ రైస్తోనే చేసేసిన. ఇలా ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇలా ఫ్రై చేసుకున్నాక సేమ్ ఇది ఎగ్ ఎల్లిపాయ కారం టైప్లో ఉంది కదండి, సేమ్ వీటిని చూస్తుంటే అలాగే సేమ్ ఇదే ఇట్లనే ఎగ్స్ ఫ్రై చేసుకుని ఎల్లిపాయ కారం వేసుకుంటే అయిపోతుందండి. ఇట్లా ఇలా కూడా చాలా బాగుంటుంది. వీటిని చూస్తుంటే అలానే ఉంది. తర్వాత ఇప్పుడు మనం రైస్లోకి ఒక ఈ మసాలా ప్యాకెట్ అనేది మనకు షాపులలో దొరుకుతుంది కదా, ఒక ప్యాకెట్ అనేది నేను కేజీ రైస్ తీసుకున్నా. రైస్లోకి మసాలా ప్యాకెట్ వచ్చినవి అన్నీ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకోవాలి. నేనైతే రైస్ వంపేటట్టుగా పెట్టుకోలేదండి. మనం డైలీ వండుకునే దానికన్నా కొద్ది తక్కువ వాటర్ పోసి ఇలా పలుకులాగా వండుకున్నా. డైరెక్ట్ వంపకుండా ఆ వాటర్ అనేది వేస్ట్ చేయకుండా ఇలా ఇలా డైరెక్ట్ వేసి, ఎందుకంటే చికెన్ కాదు కదండి, తొందరగా దమ్ అయిపోతుంది 10 మినిట్స్లో. అందుకని ఒక 80% ఖచ్చితంగా బాయిల్ కావాలండి రైస్ అనేది. ఎందుకంటే మనం 10 మినిట్స్లో ఆఫ్ చేస్తాం కాబట్టి. చికెన్కి అయితేనేమో చికెన్ బాయిల్ కావడానికి టైం పడుతుంది కాబట్టి దానికి 70% కావాలి. ఇలా మనము ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని బాయిల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైస్ అనేది దాని మీద వేసుకోవాలి.
అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. మీరు ఎగ్స్ కావాలంటే ఆ కర్రీలో పైన వేసుకోవచ్చు. నేను ఏంటంటే రైస్ తీసేటప్పుడు తునిగిపోతాయని రైస్ అంతా వేసిన తర్వాత ఆ ఎగ్స్ అనేది పైన పెట్టిన. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. రిల్ ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఇట్లా వస్తే తొందరగా చేయడానికి అనేది వీలు ఉంటుంది ఈ రెసిపీ అనేది. ఇలా ఎగ్స్ని పైన పెట్టేసినండి. నేను కింద పెట్టలేదు, ఎందుకంటే తీసేటప్పుడు అన్నీ స్మాష్ అయిపోతాయి, తునిగిపోతాయి అన్నట్టుగా ఇలా పైన పెట్టిన. అంతే అండి. ఇలా అన్నీ ఎగ్స్ అనేది ఇలా పెట్టుకొని కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా వేసుకుంటే సరిపోతుంది. నేను ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేయలేదు, ఎందుకంటే నా దగ్గర చేయలేదు. అందుకని ఇలా సింపుల్గా ప్రాసెస్ అనేది చాలా ఈజీ ప్రాసెస్. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు మాత్రం, తొందరగా కూడా అయిపోతుంది. ఓకేనా అండి? అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you. నన్ను ఇంతే సపోర్ట్ చేయాలి అని అనుకుంటున్నా. అలా ఎవరైతే కొత్తగా నా వీడియోస్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే. ఇది మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Music అనేది అలా యాడ్ చేస్తాను. ఓకేనా? మనం దమ్ పెట్టేటప్పుడు ఇలా పెంక అనేది, చపాతీ చేసే పెంక అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే కింద మాడకుండా ఉంటుంది. పెట్టుకొని ఇలా పైన కొద్దిగా కొత్తిమీర అనేది చల్లుకొని మూత పెట్టి మనము ఒక బౌల్లో వాటర్ నింపుకొని ఇలా బరువు అనేది పెట్టాలండి. అంతే అండి. ఒక 10 మినిట్స్ ఉంచితే ఇలా అవుతుంది సూపర్గా. ఇంకో ఇట్లా బీట్రూట్ వేసినాం అనుకో, మనం కలర్స్ వేయని అవసరం లేదు. నేను అందుకే మెయిన్ బీట్రూట్ అనేది వేస్తాను అండి, ఎందుకంటే రైస్ కూడా కలర్గా మారుతుంది కదా, మంచిగా ఉంటుంది న్యాచురల్గా కలర్స్ వేయకుండా. నేను ఇలా ఏ కలర్ అనేది కూడా యూజ్ చేయలేదండి. చూసారు కదా, మనం ఫ్రై చేసిన ఎగ్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉందిగా, అదే ఆయిల్ పోసిన పైన. అలాగే ఈ బీట్రూట్స్ని అక్కడక్కడ ఇలా పెడితే కలర్ అనేది వచ్చేసింది. చాలా సింపుల్ రెసిపీ, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? Thank you for watching.